అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథ ఆనంది. ఇదిగో ఆనంది, నిన్నే, ఎక్కడున్నావు అంటూ కాస్త విసుగు నిండిన స్వరంతో పిలిచింది వసుంధర. ఏమిటత్తయ్యా పిలిచావెందుకు అంటూ ఆనంది తువ్వాలుతో చేతులు తుడుచుకుంటూ వసుంధర దగ్గరకొచ్చింది. ఒక్క క్షణం ఆనంది ముఖం వైపు తేరిపారా చూసింది వసుంధర. ఈ పిల్లంత పనిచేసినా ఆ ముఖంలో అలసటన్నది కనిపించదే. చక్కని నిగారింపుతో, యవ్వనం తెచ్చిన కొత్త అందాలతో ఆనంది మెరిసిపోతుంది. అసలే చక్కనిది. ఏ సోకులు ముస్తాబులు లేకపోయినా సహజ సౌందర్యంతో మెరిసిపోతున్న ఆనంది అంటే మనసులో అసూయ. తన కూతురు దీప్తిని ఆనంది పక్కన నిలబెడితే వెలవెలబోతుంది. ఖరీదైన బట్టలు, మేకప్తో ఉన్న ఆనందికున్న సహజ అందానికి ముందు దీప్తి అందం తీసికట్టుగా ఉంటుంది. ఎప్పుడూ చిందరవందరగా ఉండే పొడవైన జుట్టుని రబ్బర్ బ్యాండుతో అలా చుట్టేసినా కూడా ఆనంది చూడ్డానికి బాగుంటుంది. తలంటుకొని జడ వేసుకున్నప్పుడు చూడాలి ఆనందిని. నల్లని ఒత్తైన జుట్టు నిగినిగా మెరుస్తూ మెత్తగా కుబుసంలా బారెడు జడ ఆనంది వీపు మీద లయబద్ధంగా ఊగుతుంటే చూడ్డానికి రెండు కనులు సరిపోవు. చెప్పత్తయ్య, ఎందుకో పిలిచావుగా అనేసరికి వెంటనే తెప్పరిల్లుతూ, ఆ ఆనంది, రేపు ఆదివారం నా స్నేహితులు ఒక పది మంది దాకా వస్తారు. చిన్నపాటి గెట్టుగెదర్ అనుకో. ఇల్లు నీట్గా సర్దాలి. నీకు మెనూ చెప్తాను, ఆ ప్రకారం వంట చెయ్యి. సరుకులు కూరగాయలు ఏం కావాలో లిస్టు తయారు చేసి మీ మామయ్యకి వాట్సాప్ చేస్తే ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు తెస్తారని ఆర్డర్ జారీ చేసింది. ఆనంది మౌనంగా తల ఊపి వెళ్ళిపోయింది. ఆనంది వసుంధర ఆడపడుచు కూతురు. ఆనంది తల్లి తండ్రి ఇద్దరూ కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోతే వసుంధర భర్త మోహన్ తన చెల్లెలి కూతురైన ఆనంది బాధ్యతను తను తీసుకొని తమ ఇంటికి తీసుకొచ్చాడు. అప్పటికి ఇంటర్ పాస్ అయి ఉంది ఆనంది. వసుంధరకి మోహన్ చేసిన పని సుతరాము ఇష్టం లేదు. మనకెందుకు ఈ తలనొప్పి అన్నా వినిపించుకోలేదు మోహన్. మనం చూడకపోతే ఎక్కడుంటుంది వసు, పాపం చిన్నపిల్ల అంటూ భార్యకి నచ్చజెప్పాడు. మీ చెల్లెలు అత్తింటి వైపు వారు ఉన్నారు కదా, ఎవరో ఒకరు దగ్గరికి తీస్తారన్నా మోహన్ వసుంధర మాటల్ని వినలేదు. ఆనందికి ఆస్తుంది, వాళ్ళమ్మ నాన్నది, దానికేమీ మనం పెట్టక్కర్లేదు, మన దీప్తికి తోడుగా ఉంటుందన్నాడు. ఆనంది తండ్రికి సొంత ఫ్లాట్ ఉంది. యాక్సిడెంట్కి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బులు, బ్యాంకు డిపాజిట్లన్నీ తన పేరు మీద మార్చేసుకున్నాడు మోహన్.
ఇంజనీరింగ్ చదివిద్దాం మన దీప్తితో పాటు అంటే వసుంధర ససేమిరా ఒప్పుకోలేదు. పెద్ద పెద్ద చదువులు చదివిస్తే పెద్ద పెద్ద సంబంధాలు తేవాలని, ఘనంగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపాలని, అంత అవసరమా అంటూ ఆనంది పై చదువులకి ఒప్పుకోలేదు. ఫలితం ఆనంది ఆ ఇంట్లో జీతం భత్యం లేని పని మనిషి అయింది. ముందు చిన్న చిన్న పనులు మాత్రమే చేయించే వసుంధర కొన్నాళ్లకి ఆనందికి ప్రమోషన్ ఇచ్చేసి వంట మనిషిగా మార్చేసింది. పొద్దుటే ఐదు గంటలకి లేచి రాత్రి పది గంటల వరకు అలా విశ్రామంగా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది ఆనంది. ఆనంది వయసు తోడిదే దీప్తి కూడా ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతోంది. దీప్తి వాడిపారేసిన బట్టలు ఆనంది ఒంటి మీద మెరుస్తూ ఉంటాయి. ఆదివారం వసుంధర స్నేహితులందరూ వచ్చారు. ఆనంది చేసిన వంటలు బాగా కుదిరాయి. నిజానికి ఆనందే ఆ వంటలన్నీ వండినా బయట వాళ్ళ దగ్గర మాత్రం బోల్డంత బిల్డప్ ఇస్తూ వంటంతా తనే చేసినట్లు చెప్పుకోవడం వసుంధర చాకచక్యం. అందరి ముందు ఆనందిని తాము చాలా బాగా చూసుకుంటున్నట్లు ఆనందితో ఆప్యాయంగా మాట్లాడుతూ బోల్డంత ప్రేమని వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఆమె నటనా చాతుర్యానికి అవార్డు ఇవ్వాల్సిందే. ఆనందిని చూసిన వారంతా ఆనంది అందానికి అబ్బురపడతారు. ఎంత చక్కంది ఈ అమ్మాయి అనుకుంటూ ఆనందితో కబుర్లు చెప్పడానికి ఇష్టపడతారు. ఆనంది ఆ చుట్టుపక్కల లేకపోతే పిలిచి మరీ దగ్గర కూర్చోబెట్టుకుంటారు. అందమైన ఆమె జడని స్పృశిస్తూ ముచ్చట పడతారు. ఇవన్నీ చూస్తుంటే వసుంధరకి చాలా అసహనంగా ఉంటుంది. కానీ ఏ వంక పెట్టడానికి, తప్పులు వెతకడానికి ఆనంది ఏ అవకాశమూ ఇవ్వదు. అందుకే తన అసహనాన్ని, అసూయని తన మనసులోనే దాచేసుకుంటూ పైకి ప్రేమగా ఉంటుంది ఆనందితో. ఒకరోజు మోహన్ హడావిడిగా ఆఫీసు నుండి వస్తూ వసుంధరతో, తొందరగా కాఫీ ఇవ్వు వసు, నా స్నేహితుడి కొడుకు ముంబై నుండి వస్తున్నాడు, రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్టుకి వెళ్ళాలంటూ హడావిడి పడసాగాడు. వసుంధర లేచేటంతలో ఆనంది వేడివేడి కాఫీ తయారు చేసి మావయ్యకి కాఫీ కప్ అందించింది. మోహన్ మనసులో అనుకున్నాడు,
ఈ పిచ్చి పిల్లకి ఎంత శ్రద్ధ, అడగకుండానే చకచకా అన్నీ సమయానుకూలంగా చేసేస్తుందని. తన కూతురు దీప్తికి ఈ విషయాలేమీ పట్టవు కదా, ఎప్పుడూ స్నేహితులు షికార్లు తప్పించి అని బాధపడ్డాడు. ఒక రకంగా తాను తప్పు చేస్తున్నాను అన్న గిల్టీనెస్, ఆనందిని చదివించకుండా తమ స్వార్థానికి వాడుకుంటున్నందుకు. కానీ భార్య స్వభావం తెలిసి ఏమీ మాట్లాడలేని అసహాయత. Thanks రా ఆనంది, కాఫీ చాలా బాగుంది అంటూ కాఫీ తాగడం పూర్తి చేసి బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళిపోయాడు. రాత్రి ఎనిమిది గంటలకు మోహన్, మోహన్తో పాటు ఒక అబ్బాయి వచ్చారు. వసుంధరని ఆ అబ్బాయికి పరిచయం చేశాడు.
ఆ అబ్బాయి శరత్ అని, సీఏ చదివి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నాడని, ఈలోగా ఇక్కడేదో కంపెనీలో ఇంటర్వ్యూ వస్తే హాజరవ్వాలని వచ్చాడని చెప్పాడు. వసుంధరకి ఆ అబ్బాయి చాలా నచ్చేశాడు. ఎంత అందంగా ఉన్నాడు అని అనుకోకుండా ఉండలేకపోయింది. స్ఫురద్రూపి, చనువుగా కొత్త లేకుండా ఆంటీ అంకుల్ అంటూ గడగడా మాట్లాడేస్తున్నాడు. ఈలోగా దీప్తి వస్తే ఏం చదువుతున్నారని, మీ ఫ్యూచర్ ప్లాన్ ఏమిటని చనువుగా అడగడం అది చూస్తుంటే వసుంధర మనసులో ఏవేవో కొత్త ఊహలు ఊపిరి పోసుకుంటున్నాయి. దీప్తి పక్కన శరత్ని ఊహించుకుంటూ కలలు కనడం మొదలుపెట్టింది. ఈలోగా శరత్, ఆంటీ ఒక కప్పు స్ట్రాంగ్ కాఫీ ఇవ్వగలరా అని అడిగేసరికి వసుంధర నొచ్చుకుంటూ ఒక క్షణం శరత్ అంటూ అలవాటు ప్రకారం ఆనంది అంటూ పిలిచి ఒక కప్పు స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అంటూ చెప్పగానే ఆనంది ఫిల్టర్ కాఫీ చేసి వాళ్ళున్న చోటుకి కాఫీ కప్పుతో వచ్చింది. శరత్ ఆనందిని చూసి అప్రతిభుడైనాడు. అందమైన ఆనంది ముఖం వైపు నుండి దృష్టి మరల్చుకోలేకపోతూ కాఫీ కప్పు అందుకున్నాడు. అబ్బా, ఎంత అందంగా ఉంది అమ్మాయి అని అనుకోకుండా ఉండలేకపోయాడు. చక్కని రుచికరమైన ఫిల్టర్ కాఫీ సిప్ చేస్తూ thanks అండి, కాఫీ సూపర్ అని మెచ్చుకున్నాడు. ఈలోగా దీప్తి తన ఆనంది మా అత్త కూతురని క్యాజువల్గా చెప్పడం, ఆనంది అక్కడి నుండి మెల్లిగా పక్కకి తప్పుకొని వచ్చేయడం జరిగింది. అలా డిన్నర్ టైంలో కూడా శరత్కు ఆనంది తటస్థపడ్డం, శరత్ ఆమె కళ్ళల్లోకి రెప్పపాటున చూడడం జరిగిపోయింది. ఇంటర్వ్యూ అయిపోగానే శరత్ బయలుదేరాడు. అందరికీ బాయ్ చెప్తూ ఆనంది గారు కనపడరే అనేసరికి దీప్తి ఆనందిని పిలిచింది. ఆనంది మెల్లిగా వచ్చి తలెత్తి చూసేసరికి క్షణంసేపు ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మనోహరమైన చిరునవ్వు అతని పెదవులపైన లాస్యం చేస్తూ ఉండగా, బాయ్ ఆనంది గారు, మీ కాఫీ వంటలు సూపర్ అంటూ వెళ్ళిపోయాడు. ఆనందికి ఏమిటో ఒకలాంటి భావన. రెండు రోజులు ఎందుకో అన్యమనస్కంగా ఉంది. మాటి మాటికి శరత్ చూపులు తనని వెన్నాడుతున్నట్లుగా అనుభూతి. శరత్తున్న సమయంలో మాటి మాటికి తనను ఆసక్తిగా చూడడం గమనించింది. దీప్తి శరత్తుతో చాలా చనువుగా మాట్లాడింది. తనలా మాట్లాడలేదు. నిజానికి తను కూడా చాలా బాగా మాట్లాడగలదు. అమ్మా నాన్న దారుణమైన రోడ్ యాక్సిడెంట్ తనను ఒక రకమైన నిర్లిప్తతకి, మౌనానికి గురిచేసింది. అత్తయ్య స్వభావాన్ని తను బాగానే గ్రహించింది. తను అత్తయ్య స్నేహితులతో గాని చుట్టాలతో గాని చనువుగా మాట్లాడితే ఎందుకో అసహనంగా ఉంటుంది. తనొకనొకప్పుడు ఎంత చలాకీగా ఉండేది. అబ్బా ఆనంది, కాసేపు మాట్లాడకుండా ఉండలేవా అంటూ అమ్మ అంటూ ఉండేది.
ఏమైనాయి ఆ మాటలు? ఒకప్పటి తన చిలిపితనం? ఇరవై సంవత్సరాలు నిండకుండానే ఒక రకమైన పెద్దరికం, విరాగిణిలా తయారైంది. తన డ్యాన్స్ చూస్తూ నాన్న మురిసిపోయేవాడు. మన ఆనంది గొప్ప డాన్సర్ అవ్వాలంటూ అమ్మ దగ్గర అంటూ ఉండేవాడు. ఒకానొకప్పుడు తనలో ఉన్న ఆ సున్నితమైన భావాలు, ఊహలు, అందమైన కలలు అన్నీ కరడు కట్టుకుపోయాయి. ఎందుకో తల్లి తండ్రి ఒకప్పటి తన జీవితం గుర్తుకొచ్చి ఆనంది కళ్ళ నుండి కన్నీరు ప్రవహించింది. ఎంతటి దురదృష్టవంతురాలు తను అనుకుంటూ నిట్టూర్చింది. కాలానికి వేటితోనూ పనిలేదు. ఎవరి బాధలు ఎటువంటివైనా నాకేమిటి అనుకుంటూ ముందుకు పరిగెడుతూనే ఉంటుంది. రెండేళ్లు ఏ మార్పు లేకుండా గడిచిపోయింది. దీప్తి ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ఎంఎస్కి అమెరికా వెళతానంటుంది. ఏ క్యాంపస్ ఇంటర్వ్యూలోనూ సెలెక్ట్ అవ్వలేదు. మరో ఆప్షన్ లేదు కదా, యుఎస్ వెళతానని గోల చేస్తుంది. వసుంధర పెళ్లి చేసేయాలని అనుకుంటుంది. ఒకరోజు మోహన్ స్నేహితుడు శరత్ తండ్రి మోహన్కి ఫోన్ చేసి చెప్పాడు, శరత్ ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యాడని, పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నాడని. మోహన్ శరత్కి అభినందనలు తెలియజేశాడు. వసుంధరకి ఈ విషయం తెలిసినప్పటి నుండి మోహన్ వెంట పడుతుంది. మన దీప్తికి శరత్ ఈడు జోడుగా చాలా బాగుంటాడని, వెంటనే వెళ్ళి అతని స్నేహితునితో సంబంధం కలుపుకునే విషయం మాట్లాడమని. మోహన్ విసుక్కున్నాడు. తను ఆ పని ససేమిరా చేయనని. వాళ్ళ శరత్ ఐఏఎస్ అయ్యాడని చెప్పగానే నా కూతుర్ని మీ శరత్కి చేసుకోమంటూ వెంటపడమంటావా అని కోప్పడ్డాడు. దేనికైనా సమయం సందర్భం ఉండాలని, అవకాశం వచ్చినప్పుడు చూద్దాంలే అని దాటవేశాడు. వసుంధర తల్లికి ఆరోగ్యం బాగాలేదని తెలిసి తల్లిని చూసి వస్తానని చెప్పి దీప్తిని తీసుకుని వసుంధర తన అన్నగారి ఊరికి బయలుదేరింది. ఆనందిని ఇల్లు కనిపెట్టుకొని ఉండమని బోలెడు జాగ్రత్తలు చెబుతూ వెళ్ళారు. వసుంధర ఊరికి వెళ్ళిన మరుసటి రోజు మోహన్ ఆఫీస్ నుండి త్వరగా ఇంటికొచ్చేశాడు. మామయ్యని చూడగానే, ఏం మావయ్యా తొందరగా వచ్చావు, ఒంట్లో బాగానే ఉంది కదా అంటూ ఆనంది పరామర్శించింది. ఆ బాగానే ఉన్నాను తల్లి, నువ్వు తొందరగా రెడీ అవ్వాలా ఆనంది, మనం ఒక చోటికి వెళుతున్నాం అనగానే, నేనెందుకు మావయ్యా అనగానే పక్కున నవ్వుతూ, అమ్మా ఆనంది నువ్వే రావాలమ్మా అంటూ, క్రిందటి వారం నీకు దీప్తికి డ్రెస్సులు కొన్నాను కదా, వాటిలో నీకు నచ్చిన డ్రెస్ వేసుకొని తయారవు తల్లి, ఆలస్యం అవుతుందని చెప్పి తను తయారవడానికి వెళ్ళిపోయాడు మోహన్.
లైట్ గ్రీన్ కలర్ చుడీదార్ డ్రెస్సులో ఆనంది మెరిసిపోతుంది. ఆనందిని ఆ డ్రెస్సులో చూసిన మోహన్ కళ్ళు చెమ్మగిల్లాయి. యాక్సిడెంట్లో చనిపోయిన తన చిన్నారి చెల్లి సంధ్య గుర్తుకొచ్చింది. నన్ను క్షమించు సంధ్య, ఆనందిని నేను సరిగ్గా చూసుకోకపోయినా దానిని పువ్వుల్లో పెట్టుకొని చూసుకునేవాడితో పెళ్లి జరిపిస్తానని మనసులోనే మాటిచ్చాడు. తన అకౌంట్లో భద్రపరిచిన ఆనందికి సంబంధించిన డబ్బునంతటినీ ఆనంది పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో వేసేయాలని నిర్ణయించుకున్నాడు. ఆనందిని తీసుకొని కారులో తాజ్ బంజారాకి బయలుదేరాడు. ఆనందికి అంతా విచిత్రంగా ఉంది. అత్తయ్య దీప్తి లేనందువలన ఏదైనా ఫంక్షన్కి తీసుకువెళుతున్నాడేమో మామయ్య అనుకుంటూ తన వెడల్పాటి కళ్ళతో అంతా ఆశ్చర్యంగా చూస్తోంది. తాజ్ బంజారా ముందు కారు దిగి రిసెప్షన్లోకి వెళ్ళి ఏదో మాట్లాడి లిఫ్ట్లో ఆనందితో పాటు ఐదో ఫ్లోర్కి వెళ్ళి ఒక రూమ్ ముందు నిలబడి కాలింగ్ బెల్ నొక్కాడు. వెంటనే డోర్ తెరుచుకుంది. ఎదురుగా శరత్ మరింత అందంగా హుందాగా మెరిసిపోతున్నాడు. అసలే స్ఫురద్రూపి, అందగాడు. ఐఏఎస్ హోదాలో చూడగానే దిష్టి కొట్టేటట్లుగా. మోహన్ని చూడగానే నమస్కారం అంకుల్ అంటూ ఆనందిని కళ్ళతోనే పలకరించాడు. చప్పున తలదించుకుంది. ఇద్దరినీ రూంలోకి ఆహ్వానించాడు. కుశల ప్రశ్నలు, కాఫీ తాగిన తర్వాత మోహన్ ఆనందితో, నేను పది నిమిషాల్లో వస్తాను తల్లి, పనుంది, నువ్వు శరత్తో మాట్లాడుతూ ఉండమని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఆనంది ఒక్క క్షణం కంగారు పడుతూ నేను వచ్చేస్తాను మావయ్య అనగానే శరత్, ఆనంది మీ మామయ్యని వెళ్ళనివ్వండి, ఇప్పుడే వచ్చేస్తారు అనగానే ఏమీ అనలేక బిడియంగా తల వంచుకుంది. శరత్ మృదువుగా బాగున్నావా ఆనంది అనగానే తల ఎత్తకుండానే బాగున్నానంటూ తలూపింది. తలెత్తి మాట్లాడానంది, నేను మీ మామయ్యతో నిన్నిక్కడికి ఎందుకు తీసుకురమ్మన్నానో తెలుసా? తెలీదంటూ తలూపింది. అలా కాదు, మాట్లాడానంది, మనం ఇప్పుడు మనసు విప్పి మాట్లాడుకోవాలి. మాటలకు బదులుగా ఇలా తలలూపుకుంటూ ఉంటే కొంతసేపటికి తలలు ఊడిపోతాయంటూ ఫక్కున నవ్వాడు. నీకు చదువుకోవాలనుందా? నోటితో జవాబు చెప్పాలి మరి. ఆనంది ఏమనుకుందో మెల్లిగా చెప్పింది. తనకు చదువంటే ప్రాణమని, టెన్త్ క్లాసులో స్కూల్ ఫస్ట్ వచ్చానని, ఇంటర్లో తొంభై శాతం మార్కులు వచ్చాయని చెప్పింది. తన తల్లి తండ్రి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం గురించి చెప్తూ ఉండగా ఆమె కంఠం గద్గదమైంది. కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర.
అది శరత్ చూడకూడదన్న నెపంతో కళ్ళు మరింతగా కిందకి దించుకుంది. వెంటనే శరత్, సో సారీ ఆనంది, చూడిటు నా వైపు అనగానే తలెత్తింది. అతని కళ్ళు తన వైపే మృదువుగా చూస్తున్నాయి. హమ్మయ్యా అనుకుంది ఆనంది. నాకింక ఇతనితో మాట్లాడడానికి భయం లేదనుకుంది. చూడానంది, నాకు నువ్వంటే చాలా ఇష్టం. రెండు సంవత్సరాల క్రితం మీ ఇంట్లో మొదటిసారి నిన్ను చూసినప్పుడే నువ్వంటే నాకు ఇష్టం కలిగింది. ఆ ఇష్టం వల్ల ప్రేమగా మారి నిన్ను పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి వచ్చాను. కానీ అంతకంటే ముఖ్యంగా నా ఆశయం ఐఏఎస్లో సెలెక్ట్ అవ్వాలని. నువ్వు క్షణక్షణం గుర్తుకొస్తున్నా ఆ ఆలోచనల నుండి బయటకొచ్చి ఐఏఎస్కి కష్టపడి ప్రయత్నించడం, నేను అనుకున్నది సాధించడం జరిగింది. తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవడం, మా అమ్మా నాన్నగారికి చెప్తే నీకు నచ్చితే మాకేమీ అభ్యంతరం లేదన్నారు. తర్వాత మీ మామయ్యకి ఫోన్ చేసి మాట్లాడాను. ఆయన చాలా సంతోషించారు. ఆనందితో మాట్లాడి ఆమె అభిష్టాన్ని కూడా అడిగి తెలుసుకుంటానని మీ మామయ్యతో చెప్పగానే ఆయన ఒప్పుకున్నారు. ఇదిగో నేను ఈ హోటల్లో దిగ్గానే మీ మామయ్యతో నిన్ను తీసుకురమ్మనమని చెప్పేసరికి మీ మామయ్య నిన్ను తీసుకొని వచ్చారు ఆనంది. ఇప్పుడు చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగేసరికి ఆనందికి వెంటనే మాట పెగల్లేదు. తర్వాత నెమ్మదిగా, మీరేమో ఐఏఎస్, నేను డిగ్రీ కూడా చదవలేదు. అటువంటప్పుడు నేను మీకు ఎలా తగిందాన్నవుతాను శరత్ గారు? అదంతా వదిలే ఆనంది, పెళ్ళయ్యాక నిన్ను నేను చదివిస్తాను. నువ్వెంతవరకు చదువుకుంటానంటే అంతవరకు, సరేనా? ఇప్పుడు చెప్పు, నేనంటే ఇష్టమేనా? నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకేమీ అభ్యంతరం లేదుగా? క్షణంసేపు ఆనంది నుండి మౌనం. అలాగే తల వంచుకుని కూర్చుంది. ఇదిగో, తల వంచుకోవడం కాదు, నా కళ్ళల్లోకి చూసి చెప్పాలి. అప్పటికే శరత్ అడిగిన ప్రశ్నకు సిగ్గుతో వాలిపోతున్న ఆనంది కాటుక కనులు పైకెత్తి శరత్ కళ్ళల్లోకి చూసింది. అబ్బా, ఎంత అందమైన కనులు అని అనుకున్నాడు శరత్. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. చాలాసేపటి వరకు అలాగే ఒకరి కనుల్లోకి మరొకరు చూసుకుంటూ ఉండగా ఆనంది మృదువుగా, నేనింత అదృష్టవంతురాలనవుతానని ఎప్పుడూ అనుకోలేదు శరత్ గారు. మీలాంటి మంచి మనసున్న వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానంటే నాకంటే అదృష్టవంతురాలు ఎవరుంటారు? నిజంగానా ఆనంది? తల్లి తండ్రిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాల్ని మామయ్య చేరదీశాడు. ఇటువంటి అదృష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుందని కలలో కూడా ఊహించలేదు శరత్ గారు.
ఈ గారు గీరు ఏమిటి? శరత్ అని పిలువు ఆనంది. అలాగేనంటూ తలూపుతున్న ఆనందితో, నీకు మాటల కన్నా తలూపడం ఇష్టమా? ఇదిగో నా వైపు ఓసారి చూడు. ఇంకెప్పటికీ నువ్వు దురదృష్టవంతురాలనని అనుకోకు. నేను లేను నీకు. నువ్వు నన్ను ఎక్కడ కాదంటావోనని ఎంత భయపడ్డానో తెలుసా? నిజానికి మొదటిసారి మిమ్మల్ని చూసినప్పటి నుండి మీ కళ్ళే ఎప్పుడూ నన్ను వెంటాడుతున్నాయని ఎలా చెప్పగలను శరత్ అంటూ మనసులోనే అనుకుంది. కానీ పైకి చెప్పడానికి సిగ్గుపడింది. ఏం మాట్లాడవే ఆనంది, నువ్వు కాదంటే నిన్నెలా ఒప్పించాలా అని ఆలోచిస్తున్నాను. కానీ నా భయాన్ని పటాపంచలు చేశావు. నేను చాలా అదృష్టవంతుణ్ణి ఆనంది, నీలాంటి అమ్మాయి నాకు భార్యగా వస్తున్నందుకు. నిజమా శరత్? నేనింకా ఇది కలా నిజమా అనే భ్రమలోనే ఉన్నాను. హో అవునా ఆనంది, మరైతే నీ చేతి మీద ఇది నిజమే సుమా అంటూ గిల్లి చూపమంటావా? శరత్ మాటలకు అందమైన ఆమె బుగ్గలు సిగ్గుతో మరింత ఎరుపెక్కాయి. శరత్ అలాగే ఆనంది వైపు చూస్తూ ఉండిపోయాడు. నాలుగు రోజుల తర్వాత వసుంధర దీప్తి తిరిగొచ్చారు. ఏమిటో ఇంట్లోని మనుషులు, వాతావరణంలో ఏవో మార్పులు. మోహన్ని చూస్తుంటే ఒకటే ఉత్సాహంగా కనిపిస్తున్నాడు. కూనిరాగాలు తీస్తున్నాడు. ఆనంది చక్కని డ్రెస్ వేసుకుని ముస్తాబై ఉంది. అసలే అందమైన ఆనంది ముఖం సిగ్గుదొంతర్ల మధ్య మరింత అందంగా హుషారుగా కనిపిస్తోంది. అదివరకట్లా భయం భయంగా ఒద్దికగా కనబడడం లేదు. స్వేచ్ఛా విహంగంలా తుళ్ళి తుళ్ళి పడుతోంది. మోహన్ అడిగింది, ఏమిటి మార్పు అని. వచ్చేవారం శరత్తు శరత్ అమ్మా నాన్న వస్తున్నారు మన ఇంటికి, పెళ్లి మాటలు మాట్లాడుకొని నిశ్చయతాంబూలాలు తీసుకోవడానికి అనగానే, వసుంధర మీరెంత మంచివారండి, అప్పుడు నేను మిమ్మల్ని శతవిధాలా పోరాను, మన అమ్మాయి పెళ్ళి శరత్తో అయ్యేటట్లు మాట్లాడరండి అని. నా మాట విన్నారు కాదు, ఇప్పుడు నాతో చెప్పకుండానే అన్ని ఏర్పాట్లు చేసేసి నన్ను సర్ప్రైజ్ చేయాలనే కదూ అంటూ గోముగా అడిగేసరికి, అవునే పిచ్చిదానా, సర్ప్రైజే మరి. శరత్తుతో మన దీప్తికి కాదు, శరత్తుతో నా చెల్లెలి కూతురు ఆనందికి. నీకు తెలియదు కదూ, ఆ శరత్ ఐఏఎస్ ఆఫీసర్ మన ఆనందిని ప్రేమించాట, పెళ్లి చేసుకుంటానన్నాడు. అదే సర్ప్రైజ్ మరి, వింటున్నావా వసు అనగానే వసుంధరకి నోట మాట రాలేదు. తానొకటి తలిస్తే ఇలా జరిగిందేమిటా అనుకుంటూ ఇంకా చేసేదేమీ లేక తన పెద్దరికం నిలబెట్టుకుని మర్యాదగా వధూవరులను దీవించడం తప్ప తనకిప్పుడు వేరే దారి లేదని తలచింది. దైవ నిర్ణయం అంటే ఇదే కాబోలనుకుంటూ పెళ్లివారికి మర్యాదలు చేయడం గురించిన ఏర్పాట్ల గురించి ఆలోచించసాగింది.
ఇదండి ఈరోజు కథ. కథ పేరు ఆనంది. రచించిన వారు యశోద పులుగుర్త గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.